జూబ్లీహిల్స్ ప్రచారం పీక్స్ కు చేరింది. ప్రధాన పార్టీలన్నీ గెలుపు మాదంటే మాదంటూ తొడగొడుతున్నాయి. ప్రచారంలో పాత కేసులను తోడుకోవడమే కాదు, రా తేల్చుకుందాం నువ్వు నేను అంటూ జూబ్లీ గల్లీల్లో సవాళ్లు శివాలెత్తుతున్నాయి. రేవంత్, కేటీఆర్, కిషన్ రెడ్డి మధ్య నడిచిన డైలాగ్ వార్ కేవలం జూబ్లీహిల్స్ లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రీసౌండ్ చేస్తోంది.
జూబ్లీహిల్స్ ప్రచార హోరులో పదే పదే వస్తున్న కేసుల ప్రస్తావన పొలిటికల్ కాకరేపుతోంది. కాళేశ్వరం, ఫార్ములా ఈ కేసుల గురించి జూబ్లీహిల్స్ లోని ప్రతి గల్లీకి చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా బీఆర్ఎస్ తీరును ఎండగడుతూ ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఒక్కటి కాబట్టే కాళేశ్వరం కేసును సీబీఐకి ఇస్తే ఎలాంటి చర్యలు తీసుకోలేదని నిప్పులు చెరిగారు. ఫార్ములా ఈరేస్ కేసులోనూ కేటీఆర్ అరెస్టుకు గవర్నర్ అనుమతి ఇవ్వకపోవడంతో రెండు పార్టీల ఫ్రెండ్షిప్ బట్టబయలైందన్నారు.
సిబిఐకి పంపించినాం. సెప్టెంబర్ 1 నాడు కేంద్ర ప్రభుత్వానికి కేసీఆర్ హరీష్ మీద సిబిఐ కేసులు కట్టి అరెస్టు చేయమని మేము పంపించినాం. కిషన్ రెడ్డి గారు అంతకుముందు అన్నారు, మాకు ఇవ్వండి సిబిఐకి, 48 గంటల్లో తండ్రి కొడుకులను చెర్లపల్లి చంచల్గూడ జైలుకు పంపిస్తామని. నేను ఈనాడు సూటిగా సవాలు విసురుతున్నా కిషన్ రెడ్డి గారికి, మీరు చెప్పింది నిజమైతే, మీరు కేసీఆర్కు లొంగిపోకపోతే, మీరు వాళ్ళు ఒక్కటి కాకపోతే, బీఆర్ఎస్ బీజేపీ ఫెవికాల్ బంధనం ఒక్కటి కాకపోతే ఎప్పుడు అరెస్టు చేస్తారో 11 తారీఖు లోపల సిబిఐ ఎఫ్ఐఆర్ చెయ్యాలి, కేసీఆర్ హరీష్ను అరెస్టు చెయ్యాలి.
సీఎం రేవంత్ కి కౌంటర్ గా ఏసీబీ కేసును బయటకు తీశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తనపైన రేవంత్ పైన ఏసీబీ కేసుందన్న కేటీఆర్ దమ్ముంటే లై డిటెక్టర్ టెస్టుకు రావాలని సీఎం కు సవాల్ విసిరారు.
దమ్ముంటే రా, అరెస్ట్ చేయి, నేను వద్దంటున్నా. ఏం చేసినో తప్పు, రా ముంగటికి రా. నేను మళ్ళా చెప్తున్నా, రేవంత్ రెడ్డి నువ్వు మొగను అయితే, మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు, నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లై డిటెక్టర్ టెస్ట్, నీకో లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది, నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా మగవాను అయితే మగ పుట్టుక పుడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నా.
ఇటు కేటీఆర్ సవాల్ పై ఘాటుగా స్పందించారు సీఎం రేవంత్. సవాలు విసిరి పారిపోవడం కేటీఆర్ కు అలవాటంటూ ఫైర్ అయ్యారు.
చర్చలకు సవాల్ అంటున్నాడు. సవాలు ఇసరడం, పారిపోవడం నీ జాతిలోనే ఉంది. గంజాయి డ్రగ్స్ గురించి టెస్టులు అంటే నేను విశ్వేశ్వరరెడ్డి అమరవీరుల స్తూపం దగ్గర 6 గంటలు వెయిట్ చేసినాం, రాలేదు. అసెంబ్లీలో చర్చలు చేద్దామంటే నువ్వు నీ అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయినరు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ తీరుపై జూబ్లీ ప్రచారంలో విరుచుకుపడ్డారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలో ప్రభుత్వం మారిందే తప్ప ఏ మాత్రం అభివృద్ధి జరగలేదన్నారు. హామీల అమలుపై సీఎం రేవంత్ కి సవాల్ విసిరారు కిషన్ రెడ్డి.
మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో మనం చూసాం. మార్పు పేరు మీద అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ.
కానీ నిజమైనటువంటి మార్పు తెలంగాణలో రాలేదు. బీఆర్ఎస్ జెండాపై కాంగ్రెస్ జెండా వచ్చింది, కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి వచ్చింది తప్ప తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు రాలేదు. అయ్యా, ఈరోజు జూబ్లీహిల్స్ లో ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడో రేవంత్ రెడ్డి చెప్పాలి. నువ్వు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఒక్కటైనా హామీ చేశావా?
మొత్తంగా కేసుల ప్రస్తావనతో మూడు పార్టీల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాయి. మరి ఛాలెంజ్ల ఎపిసోడ్ ఇంకెంత దూరం వెళ్తుందో, ఇవాళ రేపు ఇంకెలాంటి డైలాగులు డైనమైట్లా పేలుతాయో చూడాలి.